హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Vinayaka Chavithi, Varasiddhi Vinayaka Chavithi మనం సెప్టెంబర్ నెలలో జరుపుకుంటాము. ఈ సెప్టెంబర్ నెలలో వినాయక చవితి ఏ తేదీన రానుంది, చవితి గడియలు ఎప్పటి వరకు ఉన్నాయి, అలాగే వినాయకుణ్ణి ఎప్పుడు ప్రతిష్ఠించాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. సెప్టెంబర్ నెల 2024 సంవత్సరం 7వ తేదీ శనివారం రోజున మనం వినాయక చవితి జరుపుకుంటాము. చవితి గడియలు పగలు 1:41 వరకు ఉన్నాయి. ఈరోజు రాహుకాలం 9 గంటల నుంచి 10:30 నిమిషాల వరకు ఉంటుంది. ఉదయం సమయాన 9 గంటల లోపు మనం వినాయకుడిని నిలుపుకోవలసి ఉంటుంది. ఈ సమయం దాటితే 10:30 తర్వాత వినాయకుడిని మనం నిలుపుకోవలసి ఉంటుంది. వినాయక చవితి యొక్క వ్రత కథ, పూజా విధానం, పూజా సామాగ్రి వీటి గురించిన పూర్తి వీడియోస్ లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మన ఛానల్లో వీటికి సంబంధించిన వీడియోస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి పండుగ గురించిన పూర్తి వివరాలని, ఆ నెలకి సంబంధించిన శుభ సమయాలని ఎప్పటికప్పుడు నేను మీకు తెలియపరుస్తూ ఉంటాను. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ వాల్యుబుల్ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు ఏదైనా శుభముహూర్తాల గురించి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను మీ Jyotsna Balasubrahmanyam. Thanks for watching.